కుంభరాశి వారికి ఆగస్టు 1, 2, 3 తేదీలలో వామ్మో 3 పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. ఏది పట్టుకున్నా కూడా బంగారం కాబోతుంది. కానీ ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే నిజంగా కూడా మీరు షాక్ అవుతారనమాట. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు. ఆ భగవంతుని యొక్క సంకల్పం మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియోనైతే ముందుగానే చూడగలుగుతున్నారనమాట. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి వీడియోని స్కిప్ చేసుకోకుండా చూడండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక కుంభరాశి వారి గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు, చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారికి అపాయం చేయాలి అని కానీ, ఎదుటి వారిని నొప్పించేటట్లుగా ప్రవర్తించాలి అని కానీ ఏ మాత్రం కూడా వీరు కలలో కూడా ఊహించరనమాట అలా చేద్దాము అని చెప్పి. ఇక వీరే ఎదుటి వారి చేత చాలాసార్లు మోసగింపబడ్డారు. అలా మోసగింపబడ్డారు కదా, వీరికే అమాయకుల అని అనుకుంటే నిజంగా అది పొరపాటేనండి. వీరు చేస్తున్న తప్పేంటి అంటే కనుక కుంభరాశి వారు ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తారనమాట. కుడిమిస్తే పండుగ టైప్ అనమాట. కుంభరాశి వారు ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలా అని చెప్పి వీరిని తక్కువ అంచనా వేయటానికి కూడా లేదు. మిగతా రాసుల వారందరితో కూడా పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా ప్రత్యేకమైన వాళ్ళు. నిజం చెప్పుకోవాలి అంటే వీరికున్న తెలివితేటలకి కానీ, వీరికున్న ముందు చూపుకి కానీ, ముందు జాగ్రత్తకి కానీ, ఎదుటి వారిని చూసి వీరు మన దగ్గరకు ఎందుకు వచ్చారు, మనతో ఈ విషయాల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, వారి యొక్క అవసరాన్ని కూడా ముందుగానే గ్రహించగలిగే అంత గొప్ప తెలివితేటలు కుంభరాశి వారికి ఉన్నాయి. మరి అవతలి వారిని ఎందుకు గుడ్డిగా నమ్ముతారు అంటే కనుక అవతలి వారికి కూడా ఒక అవకాశాన్ని ఇచ్చి చూస్తారనమాట. అలా అవకాశం ఇవ్వడం కూడా వీరి యొక్క మంచితనమే. వీరి యొక్క మంచితనం వీరి అంటే ఎదుటి వారు ఏమనుకుంటారు అంటే కనుక వీరిని పిచ్చి వాళ్ళు అని చెప్పి అనుకుంటారు. అంటే వీరు చూపిస్తున్న మంచితనాన్ని అవతలి వారు పిచ్చిగా ఆలోచిస్తారనమాట. వీరు తెలివి తక్కువ వాళ్ళు కదా, తెలివి లేని వాళ్ళు కదా, అందుకే వీరు ఇలా చూస్తున్నారు, ఇలా మనకి చేస్తున్నారు, మనకి ఇలా ఇచ్చేస్తున్నారు, మన గురించి ఇలా ఆలోచిస్తున్నారు అలా అని చెప్పి అనుకుంటారు. అలా ఏమీ కాదండి. కుంభరాశి వారు ఎవరి అయితే కుటుంబంలో ఉన్నారో, స్నేహితులలో ఉన్నారో, సన్నిహితులలో ఉన్నారో వారిని కనుక మీరు మొదటి నుంచి కనుక ఫాలో అయినట్లయితే వారి యొక్క ఇన్నర్ కోణం అంటే లోపల ఒక కోణం ఉంటుంది, దాంట్లో ఎవరు ఎలా అని చెప్పి వారికి బాగా కూడా తెలుసు. వారికంటూ ఒక సపరేట్ ప్లేస్ వారు ఉంచుకుంటారనమాట.
కానీ కొన్ని అవసరాల నిమిత్తం కొంత ఏదైతే నలుగురిలో మనకి కూడా ఒక ఇది కావాలి అంటే ఒక పలుకుబడి, ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలి అంటే మన వెనుక కూడా నలుగురు ఉండాలి కదా అని చెప్పి ఇప్పుడు ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే ఇంట్లో ఆడవారినే చూసుకోండి, కుంభరాశి వారిని. ఈ కుంభరాశి వారు ఎవరింటికన్నా కోడలుగా వెళ్ళారే అనుకోండి, అవతలి వారి యొక్క అంటే వీరికి ఒక తోడు కోడలు ఉంది లేదా ఒక అత్తమామలు ఉన్నారు అంటే అనుకోండి, వారు వీరిని సరిగ్గా కేర్ చేయకపోయినా, సరిగా పట్టించుకోకపోయినా, సరిగా వీరి గురించి ఆలోచించకపోయినా, వారు ఏదన్నా వీరికి అన్యాయం చేయబోతున్నా, వీరిని ఎక్కడన్నా వారు మోసం చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నా అన్నీ కూడా వీరికి తెలుసు. వీరికి అన్నీ మొత్తం A to Z వారి గురించి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. అయినా కూడా వారితో మాట్లాడతారు, అయినా కూడా వారి యొక్క అవసరాలు అప్పుడప్పుడు తీరుస్తూ ఉంటారు, అయినా కూడా వారితో బయటికి వెళ్ళేటప్పుడు కలిసి వెళ్తారు, మంచిగా ఉండాలని చెప్పి ట్రై చేస్తారు. అలా అని చెప్పి కుంభరాశి వారు పిచ్చివారు కాదు, చేతగాని వాళ్ళు అంతకన్నా కూడా కాదనమాట. వీరి యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే కనుక బయట మనకి ఒక గుర్తింపు కావాలి అంటే మన వెనుక మన అత్తింటి వైపు వాళ్ళు ఉండాలి, మనకి నలుగురు ఉండాలి, మనకి వారి యొక్క అవసరం ఉంటుంది. రేపు ఏదన్నా ఫంక్షన్స్ చేసుకున్నా వారు వచ్చి నిలబడితేనే కదా కొంచెం మనకు ఒక వాల్యూ అనేది ఉంటుంది. ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఒక మెట్టు దిగుతారే తప్ప మెట్టు దిగటం ఇష్టం అని కాదు అక్కడ అర్థం అనమాట. అలా 10 రకాలుగా 10 ఆలోచనలు ఆలోచించి ఆ యొక్క జీవితం అనేది ముందుకి అలా కొనసాగిస్తారే తప్ప ఇక్కడ తెలివి తక్కువతనము, పిచ్చితనం అనేది ఏది కూడా ఉండదు మీరు అర్థం చేసుకున్నట్లయితే. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు చాలా విషయాలలో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా విషయాలలో మారారు అని చెప్పి చెప్పుకోవచ్చు. గతంలో అంటే తెలియని వయస్సులో కొంచెం సిగ్గు, కొంచెం బిడియం, కొంచెం మొహమాటం, అవతలి వారు ఏదన్నా అనుకుంటారేమోనని చెప్పి కొంచెం భయపడటం, 10 మందిలోకి వెళ్ళి మనం కలవాలి అంటే కొంచెం అనీజీగా అంటే ఏమన్నా అనుకుంటారేమో అని అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, కొత్తగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ ఇది వీరికి ఎప్పుడు కూడా గతంలో ఉండేది, అంటే ఒక తెలియని వయస్సులో. కానీ ఎప్పుడైతే వీరికి 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారో కుంభరాశి వారు, అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఎవడి లైఫ్ వాడిది అంటే లైఫ్ని ఒక కోణంతో చూడటం అయితే స్టార్ట్ చేశారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా ఎలాగంటే కనుక మనకు అంటే మన అవసరం కోసం మనం ఏదైనా కానీ మాట్లాడొచ్చు, ఏదైనా కానీ చేసేయొచ్చు, ఎవరితోనైనా కానీ సరదాగా ఉండొచ్చు. మనం ఆ అవసరం ఆ పని గడిపించుకునేంత వరకు మనం వారు ఎటువంటి వారైనా కానివ్వండి, మనం నష్టపోకుండా మన లాభం మనం చూసుకుంటూ అవతలి వారి నుంచి మనం ఏది ఆశించకుండా కొంతవరకు మాత్రమే మన యొక్క పర్టికులర్ రీజన్ ఏదైతే ఉంటుందో దానికోసం మాత్రమే మనం లొంగటంలో తప్పు లేదు అని దేనికి బిడియపడకుండా, సిగ్గుపడకుండా, మొహమాట పడకుండా చేయాలనుకున్న పనిని స్ట్రైట్ ఫార్వర్డ్గా చేసేయడం, అనాలనుకున్న మాటని స్ట్రైట్ ఫార్వర్డ్గా అడిగేసేయటం ఎదుటి వారిని.
వెళ్ళాలన్న చోటికి భయపడకుండా వెళ్ళిపోవడం, 10 మంది ఉన్నా కానీ మన పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కరెక్ట్గా ఉంటే ఎవరి వల్ల మనకి ఏ నష్టం జరగదు అనే ఒక లోతు ఆలోచన చేయడం, ఇటువంటి మార్పులన్నీ కూడా కుంభరాశి వారిలో చాలా చాలా రకాలుగా మారాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక పని చేశారు అంటే కనుక ఆ పనికి ఎదుటి వారు వేలెత్తి చూపించే అంత ఇది ఉండదనమాట. అంటే ఎలా చెప్పాలి అంటే కనుక కుంభరాశి వారు ముఖ్యంగా ఒక పనిలోకి దిగారు అంటే ఆ పని కోసం కష్టపడతారు, ఆ పని కోసం ఎలా చేయాలి, దీన్ని పర్ఫెక్ట్గా తీసుకురావడానికి మనం ఎలా ఆలోచించాలి, ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారనమాట. దానికి తగ్గట్లుగా వీరి యొక్క ప్రవర్తన, వీరు చేసే విధానం అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దానికోసం ఎంత టైం అయినా కేటాయిస్తారు, ఎంత శ్రమ అయినా పడతారు, ఎంత దూరమైనా వెళ్తారు, రేయిం బగళ్ళు కూడా కష్టపడతారు, నిద్రలేని రాత్రులు కూడా గడుపుతారు. కానీ ఖచ్చితంగా కొట్టి తీరతారనమాట. అంటే అందులో విజయాన్ని ఖచ్చితంగా సాధించి తీరతారు. వీళ్ళు ఏదన్నా ఒక పని చేస్తే దానికి ఇంకా ఎదుటి వారు వంక పెట్టే పని ఉండదు, వేలెత్తి చూపించే అవకాశం ఉండదు, అంత పర్ఫెక్షన్ ఉంటుందన్నమాట వీరి యొక్క పనిలో. కానీ కొంచెం గందరగోళ స్థితిలో, కొంచెం అయోమయ స్థితిలో అయితే కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని కారణాల వల్ల ఒక సంవత్సరం కిందట వీరికి అనుకోని సమస్యలు కొన్ని రావడం వల్ల కొంచెం మానసికంగా నలిగారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కొన్ని మానసికమైన సమస్యలు, చీటికి మాటికి కూడా యాంగ్జైటీ వచ్చేసేయడము, ఆతురత, కంగారు, దడగా అనిపించడము, కొంచెం అంటే ఒక నిద్రలేని సమస్యలతోటి బాధపడటం, వీటన్నింటి వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడము, కొంచెం ప్రశాంతతని కోల్పోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు ఆ సమస్యల కారణంగా. దానికి కారణం కూడా ఏంటి అంటే కనుక ఓవర్ థింకింగ్. దీన్ని అంటే వీరు కుంభరాశి వారు ఏదైనా ఒక ఆలోచన వస్తే అది మైండ్ నుంచి వీరికి వెళ్ళదనమాట. దీన్ని తెలివితేటలు అనుకోవాలో అతి తెలివి అనుకోవాలో తెలియదు, కానీ కుంభరాశి వారు వింటున్నారు కాబట్టి చెప్తున్నాను, దయచేసి ఓవర్ థింకింగ్ అనేది మానుకోండి. మనిషి మనకి పుడుతూనే మనకి భగవంతుడు కొన్ని తెలివితేటలు ఇచ్చాడు. మనకి ఏది జరగాలో మన తల మీద రాసి పెట్టి ఉంటుంది. దాన్ని మనం ఏది కూడా ఆలోచించడం వల్ల మార్చలేము. వచ్చిన సమస్యలు కూడా ఆలోచించడం వల్ల మనకి పోవు. ఆలోచించాలి, కానీ కొంతవరకే ఆలోచించాలి. మనకి మనం నష్టం కలిగించుకునేంతగా ఏది ఆలోచించకూడదు. మనకి మనం ద్రోహం చేసుకోకూడదు. మనం సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. మన మనసు ప్రశాంతంగా అలజడి లేకుండా ఆ యాంగ్జైటీ అనేది రాకుండా చూసుకొని, ఒత్తిడి అంటే స్ట్రెస్ అనమాట. అంటే ఏదన్నా ఒక పని చెయ్యాలి అని చెప్పి కుంభరాశి వారు అనుకుంటే కనుక ఆ పని చేసేయాలి చేసేయాలి చేసేయాలి, తొందరగా అయిపోవాలి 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 అయిపోవాలి, ఇలా ఈ టైప్ ఆఫ్ కంగారు ఉంటుందన్నమాట వీరిలో. కంగారు తగ్గించుకోండి. మీకు రోజు మొత్తంలో కూడా ఉదయం మీరు 6 గంటలకు నిద్ర లేచిన రాత్రి 10 గంటల వరకు బోలెడంత సమయం ఉంటుంది. ఈ సమయం మొత్తంలో మీ పని ఒక అరగంట లేదంటే గంట లేదంటే ఒక 2 గంటలు వేసుకోండి, లేదా ఒక 3 గంటలు వేసుకోండి, లేదా ఒక 4 గంటలు వేసుకోండి. ఇక తర్వాత అంతా కూడా ఖాళీయే కదా. ఈ 4 గంటల సమయం కోసం మిగతా గంటలు, ఈ 4 గంటల సమయం కోసం ఈ 4 గంటలు కష్టపడి వదిలేసేస్తే ఓకే, కానీ మిగతా గంటలు కూడా ఈ 4 గంటలు ఎలా చేయాలి, అయ్యో అది ఆ 4 గంటలు అవుతుందో లేదో, ఈ 4 గంటలు నేను చేయగలనో లేదో, అయ్యో ఈ 4 గంటల జోలు నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు, నేను ఒక పని గురించి చెప్తున్నా, ఇటువంటి ఆలోచనలు, ఆ పని కోసం యాంగ్జైటీ రావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకోండి. కంట్రోల్ చేసుకొని నిదానాన్ని కాస్త అలవాటు చేసుకోండి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఒక్క ప్రశాంతత, మనసులో కలిగే ఒక చిన్న సంతోషం మీ జీవితాన్ని చాలా అద్భుతంగా మారుస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ఒక్క పాయింట్ని మీరు సరిచేసుకుంటే మీ లైఫ్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక ముఖ్యంగా మీకు పెద్ద అదృష్టాలు ఒక 3 కలిసి రాబోతున్నాయన్నమాట. అదేంటి అంటే కనుక, గతంలో మీరు చేసిన పుణ్య కార్యాలు, గతంలో మీరు చేసిన ఏవో మంచి పనులు ఇప్పుడు మీకు కలిసి రాబోతున్నాయి ఒక పెద్ద విషయంలో. అంటే ఉదాహరణకి గతంలో మీరు తెలుసో తెలియకో ఎవరికైనా కానీ సహాయపడినట్లయితే కనుక ఆ సహాయం కారణంగా మీకు భగవంతుడు ఒక సహాయం అనేది చేయబోతున్నారు. భగవంతుడు ఏది చేసినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనమందరం కూడా నమ్ముతాము. కాబట్టి ఇప్పుడు మీకు ఆ యొక్క అనుకూలమైన సమయం అనేది రాబోతుందన్నమాట. అది ఏ రూపంలో వస్తుందో కానీ వచ్చిన అవకాశం మీకు మీ దగ్గరికి ఏదైనా కానీ ఒక అవకాశం వచ్చింది అంటే కనుక ఆ అవకాశాన్ని వదులుకోకుండా దాన్ని పట్టుకోండి. దానివల్ల మీకు ఖచ్చితంగా కొన్ని రకాలైన అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయి. కాబట్టి ఏ అవకాశాన్ని కూడా వదులుకోవద్దు. అది ఏ రూపంలోనైనా రావచ్చు. ఇటు మీకు ఉన్న ప్రాపర్టీ పెరగటమైనా కావచ్చు, లేదా మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ అయినా కావచ్చు, లేదా జీతాలు పెరగటమైనా కావచ్చు, లేదా వ్యాపారంలో కలుసుబాటుతనం కావచ్చు. ఇలా ఏ రూపంలోనైనా కానీ మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాస్త బద్ధకాన్ని పక్కన పెట్టి కొంచెం అటెన్షన్ అన్నట్లుగా, అంటే ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ అనేది కాస్త చేస్తున్న పనుల మీద ఏకాగ్రతను చూపిస్తే అందులో మీకు కాస్త విజయాన్ని ఇప్పటి వరకు మీరు చూస్తారు. కానీ గోరంత విజయం కాదు, కొండంత అదృష్టం రూపంలో అది కలిసి రాబోతుంది. దానివల్ల మీకు ఒక జాక్పాట్ కూడా దొరకబోతుంది. డబ్బుకి మాత్రం ఎటువంటి దిగులు అనేది రాకుండా జరిగిపోబోతుంది మీకు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రెండవ శుభవార్త అంటే రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అంటే మీకు మీ యొక్క కుటుంబంలో ఏ మార్పు జరిగితే మీరు ఇది అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఆడవాళ్ళే చూసుకోండి, భర్తకి కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే తను ఆల్కహాల్ తీసుకోవడం కానీ, లేదా సిగరెట్ తాగడం కానీ, లేదా తను చెప్పిన మాట వినకపోవడం కానీ, తనకి కోపం ఆవేశం ఎక్కువగా ఉండడం కానీ, ఇలా అప్పుడు ఏమనుకుంటారంటే ఆడవాళ్ళు ఆటోమేటిక్గా కుంభరాశి వాళ్ళు ఏమనుకుంటారంటే తనొక్కడు సరిగ్గా ఉంటే చాలు కదా, నాకు లైఫ్ అంతా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది, తను ఆ సండే వస్తే చాలు, సాటర్డే వస్తే చాలు బయటికి వెళ్తాడు, తాగొస్తాడేమో అని ఒక టెన్షన్ అనేది నన్ను పట్టుకొని పీడిస్తూ ఉంది, ఇదొక్కటి లేకుండా ఉంటే బాగుంటుంది కదా అలా అని చెప్పి అనుకుంటారు. లేదా పిల్లల విషయంలో వీడు మారితే బాగుంటుంది కదా, వీడు మంచిగా చదువుకుంటే బాగుంటుంది కదా, లేదా మా అమ్మాయి మంచిగా చదువుకుంటే బాగుంటుంది కదా అని. ఇది మీకు వినడానికి చిన్నగానే ఉండవచ్చు, కానీ ఇది మీ జీవితంలో జరిగితే మీకు ఎంత అదృష్టమో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది మీకు రెండవ అదృష్టంగా కలిసి రాబోతుందన్నమాట. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక స్థల మార్పిడి, స్థాన మార్పిడి. అంటే మీరు ఇప్పుడు ఉంటున్న ఇంట్లో మీకు ఒక ఫీలింగ్ అనమాట, అయ్యో మాకు ఇక్కడ ఉండటానే మాకు కుటుంబంలో కలహాలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, ఇక్కడ నుంచి ప్లేస్ మారాలి, ఏదన్నా అద్దెకు వెళ్ళినా కూడా పర్వాలేదు, ఎక్కడన్నా రెంట్కి మంచిగా ఇల్లు దొరికితే బాగుంటుంది అని కొన్ని రకాలుగా మీరు వెతుకుతూ ఉన్నారు. దానికి తగ్గట్లుగా మీకు స్థల మార్పిడి యోగం అయితే ఖచ్చితంగా మీకు కలుగుతుంది. మీరు ఊహించని విధంగా మీరు ఆ యొక్క నూతన గృహంలోకి, అది మీదైనా కానివ్వండి లేదా రెంట్కైనా కానివ్వండి, ఊహించని విధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత కుటుంబ సమస్యలు తగ్గడం, అనారోగ్య సమస్యలు తగ్గడం, అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగడం, కుటుంబంలో మార్పులు చోటు చేసుకోవడం, అవి కూడా మంచి మార్పులు చోటు చేసుకోవడం, వ్యాపారంలో మంచిగా కలుసుబాటుతనం రావడం, ఇటువంటివన్నీ కూడా మీకు జరుగుతాయన్నమాట. ఈ మూడు అదృష్టాలు అయితే మాత్రం మీకు ఇప్పుడు జరగబోతున్నాయి. మీరు ఎటువంటి అపోహలు, అనుమానాలు, మీరు నిజంగా చెప్పాలి అంటే కుంభరాశి వారు ఇక్కడ మీరు ఎస్ are no అని చెప్పి కామెంట్ చేయండి. మీరు ఏదైనా కానీ భూతద్దంలో చూస్తారా లేదా? రెండవది, ప్రతి దానికి అనుమానిస్తారా లేదా? అనుమానం అంటే మీ టైప్ ఆఫ్ మీ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది అనుమానం కాదు, అది తెలుసుకోవడం, తెలుసుకోవాలి కదా, నా బాధ్యత కదా అది అని చెప్పి, అలా ఇది పర్ఫెక్ట్గా ఉంటున్నాను కదా నేను ఈ విషయం పట్ల, వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలి, ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచిస్తారా లేదా? ఎస్ are no అని చెప్పి నాకు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది కుంభరాశి వాళ్ళు చేస్తున్న తప్పు ఇదే. ఇది తప్పనాలో ఒప్పనాలో తెలియదు, కానీ దానివల్ల మాత్రం మీరు చాలా నష్టపోతున్నారు. నష్టం ఏంటక్క అని చెప్పి అనుకోవచ్చు, నష్టం జరుగుతుంది. ఎందుకంటే భగవంతుడు మనకిచ్చింది ఎంతండి? చిన్న బుర్ర. ఆ చిన్న బుర్రలో పొద్దుగూకులు కూడా ఈ ఆలోచనలు అని చెప్పి ఆ ఆలోచనలు అని చెప్పి ఆలోచించుకుంటూ పోతే ఏమైపోవాలి మనం? మళ్ళీ చివరికి ఏ మనిషి అయినా పుట్టిన తర్వాత చచ్చిపోక తప్పదు, అవునా కాదా? ఈ ఉన్న ప్రశాంతకరమైన జీవితంలో సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా మిమ్మల్ని మీరు ప్రేమించుకోకుండా ఎప్పుడు వాళ్ళిలా వీళ్ళిలా, మా ఇంట్లో నా భర్తలా నా బిడ్డలిలా ఆలోచించవచ్చు, కానీ మిమ్మల్ని మించి ఆలోచించకూడదు. వాళ్ళు మీ గురించి అంత చేయటం ఆలోచిస్తున్నారా? అది కూడా ఒకసారి చూసుకోండి. మీ సెల్ఫ్ లవ్ని మీరు చూసుకోండి ఫస్ట్. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. నేను చక్కగా నాకు కష్టం లేకుండా, నాకు టెన్షన్ లేకుండా నేను చేసుకున్నానా లేదా, నేను ప్రశాంతంగా ఉన్నానా లేదా, పడుకోగానే హాయిగా నిద్ర పడుతుందా లేదా, నాకు నా ఆరోగ్యం నేను సరిగా చూసుకుంటున్నానా లేదా, ఆరోగ్యకరమైన ఆహారాన్ని నేను తీసుకుంటున్నానా లేదా, ఇది సెల్ఫ్ లవ్ అంటే. ఇలా మీరు సంతోషంగా ఉండే మార్గాలను వెతుక్కోవాలి. ఎవరితో మాట్లాడితే సంతోషంగా ఉంటారు, ఎవరితో మాట్లాడితే మీ యొక్క మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది, అటువంటి వారిని దూరం పెట్టేసేయండి. మీరు ఎవరితో సంతోషంగా ఉంటారో వారితో మాట్లాడండి, వారితో ఆనందంగా టైంని స్పెండ్ చేయండి. దానివల్ల మీకు హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దానివల్ల మీ హెల్త్లో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఇటువంటి ఇలా చూసుకోండి. ఇప్పటి వరకు ఆలోచించింది చాలు, కుటుంబం కోసం, పిల్లల కోసం. ఇకపై ఆలోచించొద్దు అనట్లా, కానీ 70% మీ సెల్ఫ్ లవ్ మీద పెట్టుకోండి, 30% ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఇందులో ఎటువంటి తప్పు లేదు, మిమ్మల్ని మీరు చూసుకోవడంలో తప్పు ఏదీ లేదు. కానీ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. అదేంటి అంటే కనుక వాళ్ళెవరు అంటే కనుక, ఒకటి ఆర్ అనే లెటర్ ఉన్న స్త్రీ వల్ల, సి అనే లెటర్ ఉన్న స్త్రీ వల్ల, వి అనే లెటర్ ఉన్న స్త్రీ వల్ల. ఈ ముగ్గురు స్త్రీలు ఎవరైనా కానీ మీ యొక్క బంధువులలో ఉన్న, మీ యొక్క రక్త సంబంధికులలో ఉన్న, మీ యొక్క ఇరుగు పొరుగులో ఉన్న, మీ యొక్క ఉద్యోగం చేసే దగ్గర తోటి ఉద్యోగులైనా, లేకపోతే మీరు వ్యాపారం చేస్తున్న దగ్గరైనా ఎవరైనా కానీ వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పుకోకండి, మీ యొక్క బలం బలహీనతలు చెప్పుకోకండి, మీరు దేనికి భయపడుతున్నారో దేనికి ఆలోచిస్తున్నారో చెప్పుకోవద్దు. మీరు ఎలా చెప్పారు అంటే వారు దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఇంకాస్త భయపెట్టాలి అని చెప్పి చూస్తారు, మిమ్మల్ని ఇంకాస్త కృంగతీయాలి అని చెప్పి చూస్తారు. మీరైతే ప్రతిదీ పట్టుకొని ఆలోచించే మెంటాలిటీ మీది. ఏదన్నా అవతల వారి నోట్లో నుంచి ఒక మాట వస్తే దాన్ని పట్టుకొని దాని గురించి ఆలోచిస్తారు. అలా మీకు నష్టం చేసే వ్యక్తులు ఈ ముగ్గురు అయినప్పుడు ఈ ముగ్గురు దగ్గర మీరు మీ యొక్క బలహీనతలు చెప్పకుండా మీరు హ్యాపీగా ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. మీకు ఇప్పుడైతే ఏలినాటి శని ప్రభావం మూడవ దశలో ఉంది. శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మంచే చేస్తారు. మీరందరికీ మంచి చేస్తూ వెళ్ళండి, ఆటోమేటిక్గా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికి అన్నింటి పరంగా కూడా మంచిగానే కలిసి వస్తుంది. కాకపోతే కొంచెం కష్టపడాలి. కష్టే ఫలి అన్నమాట గుర్తుంచుకొని కష్టపడండి. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులు కూడా కష్టపడాల్సిందేను. కష్టపడితే ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయిలోకి అయితే వెళ్తారు. గతంలో కొంత వెనకబడ్డారు విద్యార్థులు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ముందుకైతే వెళ్తారనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, విద్యా వైద్య రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పెద్దగా ఆలోచించకండి, పట్టించుకోకండి. ప్రతిదాన్ని కూడా టేక్ it ఈజీగా తీసుకోండి. ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. ఈ 3 రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అయితే తగలవు మీకు. ఒకవేళ తగిలినా కూడా చిన్న చిన్న ప్రయాణాలే, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. హ్యాపీగా ఉండండి. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. కుదిరితే దైవ దర్శనానికి దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన సింధూరాన్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరదిష్టి తాకకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నుదుటిన కుంకుమ కానీ సింధూరం కానీ ఉండి తీరాలన్నమాట. మీకు అరికాలులో కాటుక చుక్క పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకున్న అందానికి ఖచ్చితంగా ఎదుటివారి దిష్టికి లోనవుతారు. దిష్టి వల్ల ఇప్పటికే మీరు చాలా నష్టపోయారు జీవితంలో. ఇకపై నష్టాలు జరగకుండా ఉండాలి అంటే, దిష్టి దోషం తప్పించుకోవాలి అంటే మీకు భగవంతుని యొక్క ఆశీర్వాద బలం ఖచ్చితంగా కావాలి. కాబట్టి నుదుటిన సింధూరం కానీ లేకపోతే అమ్మవారి యొక్క శక్తి కుంకుమను కానీ ధరించండి. రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. నెలలో ఒక ఆదివారమైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ఇంటికి ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల చాలా వరకు కూడా మీకు నరదిష్టి తొలగిపోతుంది. అర్థమైంది కదా? ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ దేనికి టెన్షన్ పడకుండా, ఆతృతని, కంగారును, యాంగ్జైటీని చూపించకుండా ప్రశాంతంగా ఉంటూ లైఫ్లో హ్యాపీగా గడుపుతూ ఒక్కొక్క స్టెప్ ముందుకు వేసుకుంటూ వెళ్ళండి. ఒకేసారి మీకు మీరు ఎక్కాలి ఎక్కాలి అని చెప్పి అనుకోరు, కానీ మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా రెట్టింపు వేగంతో అయితే వస్తుంది. మీకు అదృష్టం అయితే రాసి పెట్టి ఉంది, అందులో ఎటువంటి డౌటు లేదు, ఎటువంటి ఆలోచన లేదు. మరి అర్థమైంది కదండి కుంభరాశి వారికి. కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది కుంభరాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.